రేషన్ షాపుల ద్వారా ప్రభుత్వం సన్నబియ్యం పంపిణీ చేస్తుంది. ఖమ్మం జిల్లాలో అధికారులు, స్థానిక నాయకులు సన్నబియ్యాన్ని లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఎన్ని ప్రభుత్వాలు మారినా సన్నబియ్యం పంపిణీకి ఎవరూ ముందుకు రాలేదని నాయకులు అన్నారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి, జిల్లా మంత్రులు భట్టి, తుమ్మల, పొంగులేటి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. సన్నబియ్యం పంపిణీతో పేద మధ్యతరగతి కుటుంబాలకు ఆర్థిక భారం తప్పుతుందన్నారు.
మేడం ఇంకొకరిని పెట్టారు, ఇంకొకరిని
పెంచుకున్నా వాడు ఇప్పుడు నా బొచ్చు మొత్తం పీకుతాడు. అమ్మో బాబోయ్, మా పాపతో ఏ బలి సాఫ్ట్వేర్ చల్లగా ఉంటుంది కానీ ఈడితో అంత వేడి వేడి వ్యవహారం. మన లక్ష రూపాయల బండి, రోజుకు ఐదు వందల పెట్రోలు, ఇరవై ముప్పై
అన్నా నువ్వు హ్యాండ్ మాట్లాడు కానీ చెయ్యి ఇట్లా అంటే మాకు చేతిలో.
ఒకసారి మళ్ళీ ఫార్వర్డ్ చేయలేమంటామని నేను చూస్తామని డాక్యుమెంట్లో చేయి.
మీరు కొంచెం వెనక్కి జరగండి అన్న, మీరు జరగరా కొంచెం.
అట్లా.
రేవంత్ రెడ్డికి ఇగో అన్న మీ ఊడికి పోయిపో.
తాతగారు
తాత జరగండి, తాతగారు తాతగారు జరపండి, నువ్వు కనపడతలేవు. తాతగారు జరగాల. ఇప్పుడు పోయిగా
ఇది చూడు భద్రం భాయ్, భద్రం భాయ్ కెమెరాకి వెళ్ళి దేకో.
సార్ రైట్
పోయి.
ఓకే.
పోయి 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 నువ్వు పూజ మీద కాన్సన్ట్రేట్ చేయి.
ఓకే.
నెక్స్ట్
ఇక్కడ మన అయిపోయింది అది
బాబా లింగరాజన్న
నువ్వు ఇట్లనే చేస్తాను ఎట్లా అంటే ఇట్లా మళ్ళీ నిలబడ్డాడు, ఏం చేస్తావు మళ్ళీ పెట్ట.
ఓకే.
రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సన్న బియ్యం ఇచ్చిన రేవంత్ రెడ్డికి, సన్న బియ్యం ఇచ్చిన రేవంత్ రెడ్డికి, సన్న బియ్యం ఇచ్చిన రేవంత్ రెడ్డికి.
చింతకాయలు వెంకటమ్మ. సన్న బియ్యం ఇప్పుడు ఇస్తాడు రేవంత్ రెడ్డి గారు. మేము కొనుక్కోలేము, తినలేము. అవి ఇచ్చిన ఇంతకుముందు కూడా అయ్యే బియ్యం తింటున్నాం. ఇప్పుడు ఇచ్చినందుకు మాకు సంతోషం. ఆయన ఈ ఓట్ల ముందు మాకు ఇస్తాడు, సంతోషం. అది ఆయన అది.
నీ పేరు ఒకసారి చెప్పు.
వెంకటమ్మ.
ముందుగా రేవంత్ రెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. సన్న బియ్యం పోస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. ఇదివరకు లావు బియ్యం పోసారు, తినలేకపోయారు పిల్లలు కూడా. అయినా సరే అవే తిన్నాం. సన్న బియ్యం కొనుక్కోలేక చాలా ధర ఉండడం వల్ల ఇప్పుడు సన్న బియ్యం పోస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలండి.
ఇరవై ఎనిమిదో డివిజన్లో సన్నబియ్యం ఇస్తున్నందుకు నా పేరు చిర్రా వెంకన్న, ఇరవై ఎనిమిదో డివిజన్. ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో సన్న బియ్యం ఇస్తున్నందుకు ప్రజలు చాలా ఆనందానికి, సంతోషం తట్టుకోలేక మరీ ఆనంద రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్తున్నారు. గత ప్రభుత్వాలు ఎన్నో చూసినాం కానీ ఇలాంటి ప్రభుత్వాన్ని చూడలేదు. గత ప్రభుత్వం ఏడు లక్షల కోట్లు అప్పు చేసినా పేదోడికి లబ్ధి పొందిన రూపాయి కూడా పాపాన పోలేదు. ఈసారికి బియ్యం వల్ల టిక్కి పద్నాలుగు వందలు అంటే ఐదుగురు కుటుంబాలు ఉంటే ఐదారు ముప్పై కేలు ఒక ఉచితంగా వెళ్ళిపోయే ప్రభుత్వానికి ఈ సలహా ఇచ్చిన ప్రభుత్వానికి ఇచ్చినందుకు ధన్యవాదాలు. అందులో ఒకటి కరెంటు బిల్లు అవి ఒక ఐదు ఐదు వందలు లేసు, ఆర్టీసీ బస్సు ఇట్లా పోవాలన్నా కూడా అదొకటి ప్లస్ పాయింట్ అయింది పోయే వాళ్ళకి. చాలా పథకాలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. ఇట్లే కొనసాగాలని ఈ ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం.
నమస్తే అండి, నా పేరు గజ్జలంకన్న, ఇరవై ఎనిమిదో డివిజన్ అన్న. ఈ పథకం రావటం వల్ల ప్రకాష్ నగర్లో చాలామంది ఆనందపడతారు. ఇది ఆరు గ్యారంటీలలో లేదు ఇది. కానీ రేవంత్ రెడ్డి గారు ఏం చేశారంటే ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చి రైతులను ప్రోత్సహించడం గొప్పతనం. ఈ ప్రోత్సహించినప్పుడు చాలామంది మిత్రపక్షాలు అన్నారు కదా, ఇది అయిద్దా కాదా పోద్దా అని మాట్లాడారు. ఇది ఈ సన్న బియ్యం స్టార్ట్ చేసిన కానీ మిత్రపక్షాలు చంపదెబ్బగా మాట్లాడతాను మేము. ఎందుకంటే చాలా పథకాలు వస్తాయి, చాలా ప్రభుత్వాలు వచ్చినాయి. ఈ అట్టడుగు పేదలకి చాలా అనుకూలమైన పథకం ఇది. అన్ని పథకాలు వచ్చినా కూడా చెప్పుకోవడానికి ఉంటాయి, కానీ పేద ప్రజలకి ఈ పథకం వల్ల చాలా ఆనందం తింటారు వాళ్ళు. ఏ పథకాలు వచ్చినా కూడా ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి, కోట్ల ఖర్చు అయిపోతున్నాయి. కానీ ఏ పేద ప్రజలకి ప్రజలు ఇప్పుడు పేదలకి అనేది చాలా సంతోషం ఉంది. మా కాడ ఈ ప్రకాష్ నగర్లో ఏంటంటే అందరూ సూతారు పని పోయేటోళ్ళు, డైలీ పని పోయేటోళ్ళు ఉన్నారు. డైలీ పని పోయి ఒక్కొక్క కోట్ల రోజు ఐదు కేలు మూడు కేలు కొనుక్కొచ్చుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు మినిమం ఏంటంటే ఈ ఈ పథకం వల్ల ఒక ఇంటికి ఇరవై ఐదు వందల నుంచి ముప్పై ఐదు వందలు లాభం అవుతుంది. ఎందుకంటే వాళ్ళు ఒక ఒక చిల్లర కొనుక్కునేటోళ్ళు రెండు మూడు కేజీలు ఉంటే డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు కేజీ ఇచ్చేది. అట్లా కాకుండా ఏంటంటే దీనివల్ల ఇంట్లో ఒక ఆరు ఒక ఆరుగురు మనుషులు ఉన్నా, ఒక ఐదుగురు ఉన్నా ప్రశాంతమైన నెల నడిచిపోద్ది. ఈ బియ్యం ఉంటే వల్ల వాళ్ళ కుటుంబంలో చాలా సంతోషంగా ఉంటారు, చాలా ధైర్యంగా ఉంటారు. కానీ ఈ పథకం ఇట్లా అయిద్దని జనాలు ఊహించుకోలే. ఆ టీవీలలో వస్తున్నాయి, పేపర్లలో ఇత్తరా సుత్తరా అని మాట్లాడు. కానీ రేవంత్ రెడ్డి చాలా సీరియస్గా తీసుకొని రైతులు ప్రోత్సహించి రైతులకు కూడా ధై రైతులకు కూడా ఐదు వందల రూపాయలు ఇస్తాను ధైర్యం చెప్పి అన్ని రకాల పంట పండించి లావు బియ్యం ఉన్నోడు కొద్ది గొప్ప బియ్యం ఉన్న కూడా ఆ బియ్యం పక్కా పెట్టేసి సన్న బియ్యం స్టార్ట్ చేశారు. ఈ సన్న బియ్యం వేయటం వల్ల జనాలకు చాలా ఆనందం ఉంటారు. తెలంగాణ ప్రజలందరూ కూడా ఏ రాష్ట్రంలో లేని ఈ పథకం ఈ పథకం పెట్టాలంటే అంత అంత ఆషామాషా విషయం కాదు. రైతులను ప్రోత్సహించడం అవుతుంది, రైతులకు బియ్యం వడ్లు కొనుక్కోవటం అవుతుంది, పట్టి వేయటం అవుతుంది, స్టాక్ వేసుకొని ఇవ్వటం అవుతుంది. ఈ సన్న బియ్యం తీయటం వల్ల ప్రోటోకాల్ కూడా మంచిగా ఉంటాయి. ఇంత లావు బియ్యంలో కూడా ఉండేది, కానీ ఆ లావు బియ్యం తినపోయేటోళ్ళు. ఈ సన్న బియ్యంలో సన్న బియ్యం తింటారు కాబట్టి ప్రోటోకాల్ ఉంటే ఆరోగ్యానికి కూడా బాగుంటుంది. ఇది మంచి పథకం పెట్టారు. నాకు తెలిసి.
ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇరవై ఎనిమిదో డివిజన్ కార్పొరేటర్ గజ్జల లక్ష్మీ వెంకన్న గారు ఈరోజు ప్రకాష్ నగర్ నందు ఈరోజు సన్న బియ్యం పోయడం స్టార్ట్ చేశాము. అదే రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ ప్రకాష్ నగర్ ప్రాంతంలో అందరూ పేదలమే ఉంటాము, రోజు కూలివారి పని చేసుకొని తెచ్చుకొని తినేవాళ్ళు. కాబట్టి ఈ సన్న సన్న బియ్యం ఇచ్చినందుకు ప్రజలు ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. సన్న బియ్యం ఇవ్వడం అనేది ఒక కాన్స ఒక జయంగా తీసుకొని రేవంత్ రెడ్డి గారు ముందు నుంచే ప్రణాళిక చేసి సన్న వడ్లు కొనడానికి ఐదు వందల బోనస్ ఇస్తానని రైతులను ప్రోత్సహించి రైతులను మోటివేషన్ చేసి ఒకరికి ఇద్దరికి కాదు, ఐదు కేజీలు పది కేజీలు కాదు, నా ప్రజలందరికీ నేను సన్న బియ్యం ఇవ్వాలని ఒక మంచి ఆలోచన చేత కొంచెం ఆలస్యమైనా సరే ఆ పథకాన్ని సక్సెస్ సక్సెస్ చేయడానికి రేవంత్ రెడ్డి గారు కృషి చేశారు. ఆ సక్సెస్ని ఈరోజు మనం పొందుకున్నాము, అనుభవిస్తున్నాము. మనం ఈరోజు ఐదు వందల రూపాయలు సన్న బియ్య వడ్లకు ఇస్తూ రైతుల దగ్గర నుంచి రేషన్ ఒక్క గింజ కూడా పోకుండా రైతుల దగ్గర నుంచి వడ్లని కొని మిల్లు మిల్లు ఆడిచ్చి ప్రతి ఒక్కరికి సన్న బియ్యం పంపించ ప్రతి ఊరికి సన్న బియ్యం పంపించాడు. అదేవిధంగా మా ప్రకాష్ నగర్ నందు ఇవాళ స్టార్ట్ చేయడం జరిగింది. ప్రజలు నిజంగా ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇంతవరకు కూడా రోజువారీ పని చేసుకొని అరవై రూపాయలు డెబ్బై రూపాయలు పెట్టి కొనుక్కొని తినలేక బాధపడేవాళ్ళు. వాళ్ళు పనికి వెళ్తే మూడు వందలు నాలుగు వందలు వచ్చేవి, పిల్లలకు వాళ్ళకు సరిపోక ఎన్నో ఇబ్బందులు పడ్డారు. ఒక ఐదు కేలు పది కేలు ఇచ్చినప్పుడు తినే సంతోషపడి మళ్ళీ తర్వాత మళ్ళీ కంట్రోల్ మళ్ళీ సన్న లావు బియ్యం తిని బాధపడ్డారు. కానీ ఈ రోజు నుంచి రేవంత్ రెడ్డి పుణ్యమా అని మన కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా ఇచ్చిన సన్న బియ్యం ప్రతి ఒక్కరికి ఇరవై నాలుగు కేజీలు ఉంటే ఇరవై ఐదు ఇరవై నాలుగు కేజీలు, ముప్పై కేజీలు ఉంటే ముప్పై కేజీలు, ఒక్కరు కేజీ కూడా తగ్గకుండా సన్న బియ్యం పోసే పోయడానికి ప్రభుత్వం ఎంతగానో కృషి చేసినందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండడం వల్ల మనకి ఇంకా అదృష్టం కలిసి వచ్చింది. ఆయన ప్రతి విషయాన్ని దాన్ని క్షుణ్ణంగా చూస్తూ రైతులకు వెన్నుముకగా ఉంటూ రైతులను ప్రోత్సహిస్తూ సన్న వడ్లు పండించేలాగా కొనేలాగా చేసేలాగా తుమ్మల నాగేశ్వరరావు గారు పడుతున్న కష్టానికి ఈరోజు మనం ప్రతిఫలాన్ని అనుభవిస్తున్నామని నేను చెప్తున్నాను. తుమ్మల నాగేశ్వరరావు గారి కష్టమే మనకి ఈరోజు ప్రకాష్ ప్రకాష్ నగర్ ప్రాంతమే ఖమ్మం నలుదిక్కుల అభివృద్ధి చెందుతుందంటే కేవలం మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి కృషి పట్టుదలని నేను తప్పకుండా చేస్తున్నాను. మంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మంత్రి గారు చేసే పని ఈ రోజు కాదండి, భావితరాలకు ఉపయోగపడే పనులు చేస్తున్నాడు. ఎమ్మంటే మనకి ఏది ప్రతిఫలం రాదు. ఆరు కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు